Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సాంప్రదాయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సాంప్రదాయాలకు పట్టుకొమ్మ మన Hindu Dharmam. ఎన్నో ఆచారాలు, మరెన్నో సాంప్రదాయాలు, రోజుకో విశిష్టత, తిథికో ప్రాధాన్యత. వాటిని అనుసరిస్తూ నిత్యం మనం చేసే పూజలు, వ్రతాలు, నోములు, దైవ దర్శనాలు, వాటి ఆచరణలో మనకు ఎదురయ్యే అనేక అనుమానాలను నివృత్తి చేసే కార్యక్రమమే మన ఈ సాంప్రదాయం కార్యక్రమం. ఇవాల్టి మన సాంప్రదాయం కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు అమ్మగారు శ్రీమతి నిట్టాల కిరణ్మయి గారు. వారితో మాట్లాడి ఇవాల్టి కార్యక్రమంలో మనం మరిన్ని చక్కని విషయాల్ని తెలుసుకుందాం. అలాగే మీరు కూడా అమ్మతో మాట్లాడి మీ యొక్క ధర్మ సందేహాల్ని నివృత్తి చేసుకోవాలి అనుకుంటే నా పక్కనే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, వాటికి మీరు కాల్ చేసేయచ్చు. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మ.
ముఖ్యంగా ఇవాల్టి రోజు యొక్క విశిష్టత మరియు ఇవాల్టి రోజు యొక్క తిథి మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. ధనుర్మాసం, అందున పుష్యమాసం వచ్చిన తర్వాత శుక్ల పక్షంలో వచ్చేటువంటి అష్టమి తిథితో కూడుకున్నటువంటి సోమవారం, స ఉమా సమేత అద్భుతమైనటువంటి హిందూవాసం, దాన్ని మనం సోమవారంగా పిలుస్తూ ఉంటాం. ఇటువంటి రోజున చేసేటువంటి శివారాధన, అలాగే శనికి చేసేటువంటి తైలాభిషేకాల వంటివి చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. జాతకపరమైనటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో, జీవుణ్ణి కుట్టి కుదిపేస్తూ ఉంటాయో, ఏ పని చేసినా సరే ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తూ అభివృద్ధి అనేటువంటిది లేకుండా జీవుణ్ణి ఇరకాటంలో పెడుతూ ఉంటాయో, అటువంటి ప్రారబ్ధ కర్మల వశాత్తు ఏర్పడేటువంటి గ్రహ నక్షత్రాదుల యొక్క దోషాలను అధిగమించడం కోసం వాటిని శాంతపరచి మనం చేసినటువంటి ప్రారబ్ధాలకు తగినటువంటి దాన, జప, స్నాన తపాదులు కనుక ఎవరైనా కనుక చేసినట్లయితే ఇవాల్టి రోజున విశేషమైనటువంటి జాతక దోష నివృత్తి అనేటువంటిది జరగడానికి సకలమైనటువంటి ఎలాంటి వాడు చేసినా సరే వాడికి జాతకపరమైనటువంటి దోషాలు తొలగించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి రోజు ఇవాళ తిథికి ఉంది, వారానికి ఉంది, రోజుకి ఉంది, ఉన్నటువంటి సమయానికి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా దుర్ముహూర్తం లేనటువంటి రోజు ఈ రోజు కనుక అటువంటి రోజున అందున పౌష్యమాసంలో వచ్చేటువంటి శుక్ల అష్టమి అని చెప్పాం. ఇవాళ రోజున చేయవలసినటువంటి దానము విశేషమైనటువంటి దానం, అది శయ్యాదానము అని శాస్త్రం చెబుతోంది, పురాణాలు చెబుతున్నాయి. ఆ శయ్యాదానానికి సంబంధించినంత వరకు ఏమేం దానం ఇవ్వాలి అంటే ఒక చాపని కానీ, దుప్పటిని కానీ, దిండుని కానీ, కప్పుకునేందుకు రజాయి లాంటి ఒక మెత్తటి దాన్ని, అంటే ఆ చలిని ఆపగలిగేటువంటి దాన్ని కానీ, పరుపుని కానీ, మంచం ఉంది పరుపు లేదు పరుపు కానీ, లేదు మంచంతో కూడుకున్నటువంటి ఈ సామాగ్రిని అంతటినీ కానీ ఎవరికైనా సరే అవసరం ఉన్నటువంటి వాళ్ళకి, లేదు ఉత్తమమైనటువంటి వేదాన్ని చదువుకున్నటువంటి బ్రాహ్మణులకు కానీ, రోడ్డు మీద అడుకునేటువంటి బిచ్చవాడికి కానీ, వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ అటువంటి శయ్యాదానాన్ని కనుక చేసినట్లయితే ఎన్నో రకాలైనటువంటి జాతక సమస్యలకు విశేషమైనటువంటి సమాధానాలు దొరుకుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి బాంధవ్యాలు చక్కగా బాగుపడడం, పిల్లలు ఇంకా పుట్టినటువంటి వాళ్ళు కనుక ఇటువంటి సంకల్పం చేసుకుని సంక్రాంతి లోపలే వాళ్ళ వాళ్ళే వాళ్ళే చేసేయాలని కాదు, కనీసం వాళ్ళ సంకల్పం చేసుకుని సంక్రాంతి లోపల కనుక ఈ దానాన్ని చేసినట్లయితే పిల్లలు చక్కగా వంశాంకురాలు పుట్టేటువంటి అవకాశం, అలాగే వివాహపరమైనటువంటి దోషాలు ఏమైనా జాతకాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటే, మనిషిని ఇబ్బంది పెడుతూ ఉంటే అటువంటి జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోయి వివాహం అనేటువంటి శీఘ్రంగా జరిగేటువంటి అవకాశం ఇవన్నీ కూడా ఉంటాయి. కనుక సంకల్పం చేసుకున్నంత మాత్రము చేత ఇవాళ రోజున చేయగలిగితే ఓ చిన్న చాప కొనండి, ఓ దిండు కొనండి, ఓ రగ్గు కొనండి, ఓ కనీసం చల్ల చల్లగా ఉన్నటువంటి సమయంలో చెవులని ఈ తలకాయని కూడా రక్షించేటువంటి ఓ ఉలెన్ టోపీ కొనండి. ఏదైనా సరే ఓ వెచ్చదనాన్ని అందించగలిగేటువంటి ఒక వస్తువుని లేనటువంటి వాడికి వాళ్ళు దానం చేయండి. జీవితంలో ఎన్నో రకాల సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. ఏ సమస్య లేదు, మోక్షం, ఆనందం కలుగుతుంది. మోక్షం అంటే ఏమీ లేదు, ఆనందం. అటువంటి ఆనందాన్ని పొందేటువంటి అవకాశం ప్రతి వాళ్ళకి లభిస్తుంది.
ఓకే అమ్మ, కాలర్స్ వెయిట్ చేస్తున్నారు, కాల్స్ చూద్దామమ్మా.
తప్పకుండా
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు కుమారి అండి, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడండి అండి, మీ వాయిస్ మీ వాయిస్ కొంచెం చిన్నగా వస్తుంది.
నా పేరు నా పేరు కుమారి అండి, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
కుమారి గారు, అమ్మతో మాట్లాడండి, మీ యొక్క ధర్మ సందేహాన్ని వారికి తెలియజేయండి.
సరేనండి
చెప్పండి అమ్మా.
అమ్మ. నమస్తే అండి అమ్మ.
నమస్కారం అమ్మా, చెప్పండి.
నా ఆరోగ్య రీత్యా నేను కుర్చీలో కానీ నేల మీద కానీ దర్భాసనం మీద కానీ అలా కింద కూర్చోలేనండి, కుర్చీలో కూర్చోలేనండి. మంచం మీద కూర్చుని లలితా సహస్రమైన హనుమాన్ చాలీసా ఇవన్నీ పారాయణలన్నీ చేసుకుంటున్నానండి. ఇవన్నీ దోషం అండి అలా చేసుకోవడం, లేకపోతే ఆ ఫలితం వస్తుందండి రాదండి?
అమ్మ, ఆరోగ్యం ఏమాత్రం సహకరించట్లేదు కనుక మీరు మంచం మీద కూర్చుని జపాలు అనేటువంటివి అంటే స్తోత్ర పారాయణ వంటివి చేస్తున్నాను అని చెప్పారు. ఆ చేసేటువంటి సమయంలో మంచం మీద రాత్రి ఏ దుప్పటి అయితే వేసుకుని దాని మీద మీరు శయనించారో అంటే పడుకున్నారో ఆ దుప్పటిని తీసివేసి మరొక దుప్పటినో లేదు ఉతికినటువంటి ఒక రజాయి లాంటి దాన్నో వేసుకుని దాని మీద దర్భ కానీ దర్భచాప కానీ పీఠం, మామూలుగా ఇప్పుడు ఉలెన్ పీఠాలు వస్తున్నాయి, చదరస్రం చతురస్రంగా ఉండేటువంటివి కింద మనం వేసుకుని కూర్చునేటువంటి పీఠాలు వస్తున్నాయి, అది కానీ లేదు మీరు రెగ్యులర్గా వాడనటువంటిది కేవలం జపతపాదులకు మాత్రమే వాడేటువంటి తుండుగుడ్డను కానీ తెల్లనైనటువంటి దాన్ని కానీ దాని మీద విశేషంగా వేసుకుని ఓ రెండు అక్షతలు దాని మీద మధ్యలో వేసుకుని కనుక కూర్చున్నట్లయితే మంచం మీద కూర్చుని జపాలు చేస్తున్నాను, స్తోత్రాలు చదువుతున్నాను అనేటువంటి ఆ దోషం ఏదైతే మీరు అని భావిస్తున్నారో ఆ దోషం వర్జి వర్జితమైపోతుంది, అంటే తొలగిపోతుంది. ఆ తర్వాత అనారోగ్యరీత్యా చేస్తున్నారు కనుక ఎటువంటి దోషము అసలు అంటనే అంటదు. వీలైనంత వరకు మంచం మీద కూర్చుని మనం పారాయణ చేసేటువంటి అనారోగ్యం మనకు ఉంది అంటే నిత్యము కూడా ఆ కూర్చుని పారాయణ మొదలెట్టే ముందు కాస్త విభూతిని కనుక నుదుటికి రాసుకుని మనం కూర్చునేటువంటి పీఠం మీద కూడా కాస్త విభూతిని కనుక వేసుకుని, ఒకవేళ రోజు ఆ మంచం దుప్పటి కూడా మార్చగలిగేటువంటి ఓపిక శక్తి నా శరీరానికి లేదండి, దీనికి ఏమైనా రెమెడీ చెప్పగలరా అనుకున్నట్లయితే కాస్త విభూతిని ఆ మంచం మీద చిలకరించుకుని అలా కూర్చుని మీరు జపం చేసుకున్నా, తపం చేసుకున్నా, స్తోత్రం లాంటివి పారాయణ చేసుకున్నా ఏమీ దోషం లేదమ్మా. ఆరోగ్యం అనేటువంటిది సహకరించింది అన్న తర్వాత మీరు ఇవన్నీ కూడా మానేసి మళ్ళీ మీరు రెగ్యులర్గా మీరు చేసుకోవచ్చు. సహకరించినప్పుడు ఏదీ దోషం కాదు, అది పరమేశ్వరుడికి తెలుసు కనుక మీరేం బాధపడద్దు. హాయిగా మీరు చేసుకునేటువంటి పారాయణని ఈ రకంగా కాస్త చిన్న చిన్న మార్పులు చేసుకుని చేసుకోండి.
ఓకే అమ్మా, మరో కాల్ తీసుకుందాము. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు శైలజ అండి, గుంటూరు నుంచి.
శైలజ గారు, అమ్మతో మాట్లాడండి, మీ యొక్క ధర్మ సందేహాన్ని వారికి తెలియజేయండి అమ్మా.
అమ్మ నమస్కారం అండి.
చెప్పండి. నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ, నాకు వచ్చేసి ఏదైనా ఒక దైవనామాన్ని గురుపదేశం లేకుండా చేసే ఒకటి చెప్పండి అమ్మ. ఎందుకంటే నాకు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుందండి ప్రతి క్షణం. అంటే ఇట్లాగా పుట్టింటి తరఫు తక్కువ చూస్తారు, అత్తింటి తరఫు తక్కువ చూస్తారు అని అదే ఆలోచన. నాకు ఏ పని చేయబుద్ధి కాదు, ఆఖరికి దేవుడి పూజ కూడా చేయబుద్ధి కావట్లేదు. దానివల్ల అనారోగ్యం కూడా వస్తుంది బాగా.
ఏం బెంగలేదమ్మా, ఒక ఒకే మంత్రం మీద ఒకే నామం మీద రోజంతటిని గడపాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన మీ మస్తిష్కానికి కలిగి దాని ద్వారా నాకున్నటువంటి అనవసరమైనటువంటి లౌకిక ఆసక్తుల నుంచి బయటపడాలి అనేటువంటి సంకల్పం మీ మనసుకు కలిగిన వెంటనే సర్వదోషాలు మీ నుండి పోయినట్లే లెక్క. కనుక అటువంటి సంకల్పానికి ఉచితంగా మీరు అడిగినటువంటి దాన్ని చక్కగా ఉద్దేశించి చెప్పేటువంటి మాట శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని నిత్యము అనునిత్యము ఇరవై నాలుగు గంటలు బై సెవెన్ అంటే వారం రోజుల పాటు ఏడు రోజులు ఎక్కడా కూడా విరామం లేకుండా పడుకున్న సమయంలో కూడా నిరంతరము నోటిలో జపించగలుగున్నటువంటి అద్భుతమైనటువంటి నామాల్లో ఒక నామం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి నామాల్లో మొట్టమొదటి నామం లలితా సహస్రనామంలో మొట్టమొదటి నామం శ్రీమాత. ఆ శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని నిత్యము కనుక స్మరించుకుంటూ ఉన్నట్లయితే సకలమైనటువంటి లౌకిక వాంఛలు కూడా తీరిపోతాయి, కోరికలు మనస్సులోకి జనించకుండా ఉంటాయి, మనస్సు అతిరిక్తంగా ప్రయాణం చేయకుండా భగవత్పాదాలని పడుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ నామాన్ని నిరంతరము శ్రీరామ స్వయం లలిత, అమ్మవారికి అయ్యవారికి ఎక్కడా తేడా లేదు, ఇద్దరూ కూడా పుంస్వరూపాన్ని అమ్మవారు పొందినట్లయితే శ్రీరామ స్వరూపము, స్త్రీలింగాన్ని స్వరూపంగా శ్రీరాముడు కనుక విష్ణుమూర్తి కనుక పొందినట్లయితే ఆవిడే లలితా స్వరూపం అని చెప్తూ ఉంటారు. శ్రీరామ స్వయం లలిత అయితే శ్రీమాత్రే నమః అమ్మవారి యొక్క నామాన్ని, లేకపోతే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి అయ్యవారి నామాన్ని, ఈ రెండు నామాలు కూడా గురూపదేశం లేకపోయినా కూడా నిరంతరము చేసుకోదగినటువంటి అత్యద్భుతమైనటువంటి నామాలు. లేదు కృష్ణనామం ఏమైనా కావాలి అనుకున్నట్లయితే అచ్యుతానంత గోవింద, ఈ మూడు విషయాలు రాసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ, అచ్యుతానంత గోవింద.
ఈ మూడు నామాల్లో ఏ నామాన్నైనా ఒక నామాన్ని పట్టుకోండి, చక్కగా రోజంతా ప్రయాణం చేయండి. అదే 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 కొంతసేపు జపం చేయంగానే మనస్సు మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని పట్టుకుని లాక్కొచ్చుకోండి, మళ్ళీ నామం మొదలెట్టండి. అట్లా చేస్తుంటే కొన్నాళ్ళకి నామము తప్ప ప్రపంచం వైపుకి దృష్టి వెళ్ళడానికి అవకాశం లేదు. నామం చదువుతూ నామం మధ్యలోకి ప్రపంచం వస్తుందే తప్ప ప్రపంచంలో కూడా నామాన్ని దర్శించగలిగేటంత ధ్యాన స్థితికి మీరు వెళ్ళిపోతారు. అటువంటి స్థితి మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, మరో కాల్ చూద్దాము. హలో హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు శివాని, నేను కాచిగూడ నింబలడ్డు నుంచి కాల్ చేస్తున్నా.
శివాని గారు, అమ్మతో మాట్లాడండి, మీ యొక్క ధర్మ సందేహాన్ని వారికి తెలియజేయండి.
అలాగే అండి.
చెప్పండి అమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ, ఇంటి గడపని ఎలా ఎలా పూజించాలి, ఏ విధంగా పూజించాలి అమ్మా?
ఇంటి గడప అనేటువంటిది సకలమైనటువంటి దారిద్ర్యాల నుంచి అలాగే గండాల నుంచి ఆ ఇంట్లో ఉండేటి వాళ్ళందరినీ కూడా రక్షించేటువంటి ఒక అద్భుతమైనటువంటి అమరిక. ఆ అమరిక అనేటువంటి దాన్ని ఎప్పుడు కూడా సౌభాగ్యవంతంగా శుభకరంగా ఉంచుకోవడం అనేటువంటిది ఆ ఇంటి ఇల్లాలి యొక్క కర్తవ్యం. అంటే ఆ గుమ్మం దాటి బయటికి వెళ్తాం, ఆ గుమ్మం దాటి లోపలికి వస్తాం. ఆ వెళ్ళి దేన్నైతే సంపాదించుకుని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి దేని ద్వారా అయితే సంపాదన ద్వారా అయితే సుఖంగా జీవితాన్ని ఆ ఇంటిలో ఉన్నటువంటి సభ్యులతో అనుభవించాలి అని యజమాని కోరుకుంటాడో అటువంటి యజమాని యొక్క సంకల్పాదులన్నీ కూడా సుస్థిరం అవడం కోసం ఆ ఇంటి ఇల్లాలు యజమాని యొక్క భార్యగా ఆ ఇంటి ఇల్లాలు చేయవలసినటువంటి అత్యద్భుతమైనటువంటి వ్రతాలలో ఆ గడపని నిత్యము కూడా శోభాయమానంగా ఉంచుకోవడం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి వ్రతం. కనుక అటువంటి గడపే మళ్ళీ ఇక్కడ స్త్రీ యొక్క లలాట భాగం, ఇది గడప అని చెప్తూ ఉంటారు. ఈ గడపను కూడా ఎప్పుడు కూడా పసుపుతోనూ కుంకుమతోనూ అలంకరిస్తూ ఉండాలి. ఈ గడపని జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే ఇంటి గడపని జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడు ఆ ఇంటి యజమానికి ఎక్కడా కూడా నైరాస్యము కానీ అనైశ్వర్యము కానీ వెంటపడేటువంటి అవకాశం లేదు. ఎప్పుడూ సుస్థిరమైనటువంటి ఐశ్వర్యంతో కళకళలాడుతూ ఉంటాడట. అటువంటి గడపని ఎలా మనం శోభాయమానంగా ఉంచుకోవాలి అంటే తెల్లవారుజామున వీలైనంత వరకు సూర్యోదయం కాక మునుపు, అది తెల్లవారుజామున అంటే అర్థం ఏమిటంటే సూర్యోదయం కాక మునుపు నీళ్లతో నీళ్లు జల్లుతూ చక్కగా పసుపు నీళ్లు జల్లుతూ ఆ గడపనంతా కూడా చేత్తో మాత్రమే చక్కగా అన్ని వైపులా కూడా ఎక్కడ దుమ్ము లేకుండా ముందు వెనక కూడా చక్కగా దాన్ని కడుక్కుని తర్వాత జాగ్రత్తగా ఎక్కువ నీళ్లు పోస్తే మళ్ళీ అదంతా చెదపట్టి పాడైపోకూడదు కనుక చక్కగా దాన్ని చక్కగా గుడ్డతో తుడిచి, గుడ్డతో తుడిచిన తర్వాత తడి చేసినటువంటి పసుపుని చక్కగా కాళ్ళకి ఎలాగైతే శుక్రవారము మంగళవారము ఇలాంటి రోజుల్లో ప్రత్యేకంగా లేదు భగవదారాధనలో నిత్యము కాళ్ళకి పసుపు ఎలా రాసుకుంటామో అలాగే ఈ గడపని కూడా అమ్మవారి యొక్క పాదముగా భావించి అది ఎక్కడా కూడా పొడి లేకుండా చక్క అంతా కూడా ఆ పసుపు అలదుకునేటట్లుగా చక్కగా చేత్తో తడి చేసుకుంటూ రాసి దాన్ని చక్కగా రెండు గుమ్మాలకి పైన ఉన్నటువంటి కవాటాలకు ఆధారంగా ఉన్నటువంటి దాని మీదేమో కళ్యాణం బొట్టు పెట్టాలి. పెళ్ళిళ్ళప్పుడు చక్కగా ఆడపిల్లకి మగపిల్లవాడికి పెట్టేటువంటి కళ్యాణం బొట్టు ఎలా పెడతామో చక్కగా అలాంటి కళ్యాణం బొట్టు. అలాగే మనం దాటేటువంటి గడపకి పసుపు ఒక బొట్టు, కుంకుమ రెండు బొట్లు, అట్లా నాలుగు చోట్ల కనుక దాన్ని చక్కగా పెట్టుకున్నట్లయితే అటువంటి గడపని దాటినటువంటి వాడు సకల ఐశ్వర్యాలను పొందుతాడు. గడప మీద కాలు పెట్టడానికి ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే పసుపు కుంకాలు ఉంటాయి దాని మీద.
అవును
ఇప్పుడు పిల్లలు పెట్టమన్నా కాలు పెట్టరు. అలాగే అటువంటి గుమ్మాన్ని దాటి ఏ శుభాన్ని అయితే కోరుకుని బయటకు వెళ్తాడో అటువంటి వాడికి ఆనందం మాత్రమే సిద్ధిస్తుంది. అలాగే ఆ గడపని అలా అలంకరించిన తర్వాత ఆ గడపకి రెండు వైపులా కానీ లేదు కుడివైపున కానీ కొన్ని బియ్యాన్ని గనక గుమ్మం బయటి వైపు కనుక వేసినట్లయితే ఆ బియ్యాన్ని దర్శించుకుని ఏ యజమాని అయితే బయటికి వెళ్ళి మళ్ళీ ఆ బియ్యాన్ని దర్శించుకుని లోపలికి అడుగు పెడతాడో అటువంటి వాడికి అపమృత్యు దోషాలు ఏవైనా కనుక జీవితంలో వాడి జాతకంలో ఉన్నట్లయితే అటువంటి ఆపదల నుంచి వాడు రక్షింపబడతాడు అని శాస్త్రం చెబుతోంది. కనుక ఐశ్వర్యము కావాలి, ఆనందము కావాలి, దాంతోపాటు ఆయుష్ కావాలి. ఈ మూడు కేవలం ఒక గడపని ఇలా అలంకరించుకున్నట్లయితే శోభాయమానంగా అటువంటి ఇంటిలో ఎటువంటి ఇబ్బందులు కూడా రావు, చోటు చేసుకోవు అనేటువంటి శాస్త్రవిహితం. ఇలా చేసుకోండి, సకల ఐశ్వర్యాలు పొందండి.
అమ్మ, ఇవాళ చాలా విశిష్టమైన రోజు అని మన కార్యక్రమం మొదట్లో మీరు చెప్పడం జరిగింది. ఇవాల్టి శుక్లపక్ష అష్టమి నాడు ఏ దేవారాధన చేస్తే మంచిదంటారు? అలాగే ఎలాంటి నియమనిష్టలు పాటిస్తే మంచి జరుగుతుందంటారు?
సోమవారముతో కూడుకున్నటువంటి అష్టమి తిథితో ఉన్నటువంటి రోజు, అందున పౌష్యం యొక్క శుక్లపక్షంలో వచ్చేటువంటి అష్టమి తిథి విశేషమైనటువంటి తిథి స్వరూపం కనుక ఇవాల్టి రోజున శివారాధన, శివాభిషేకాలు, అలాగే శనికి తైలాభిషేకాల వంటివి కనుక చేసుకున్నట్లయితే జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాగే జాతక సమస్యలతో పాటు ఉండేటువంటిది మనశ్శాంతి లేకపోవడం, అది కూడా జాతకంలో ఒక రీత్యము. కుజుడు కానీ శుక్రుడు కానీ సరిగా చూడకపోతే మనస్సు దేన్ని కూడా శుభంగా తీసుకోదు, ప్రతిదీ విసుగనే అనిపిస్తుంది, ప్రతిదీ చిరాకనే అనిపిస్తుంది. అనవసరమైన ఆలోచనలు మనసులోకి వచ్చి మనం చేయవలసినటువంటి పనుల నుంచి మనల్ని దారి తప్పించేస్తూ ఉంటాయి ఇలాంటి దోషాలన్నీ కూడా. కనుక వీటి నుంచి బయటపడేటువంటి విషయంగా ఇవాళ రోజున విశేషంగా శివుడికి బిల్వ దళాలతో అభిషేకాదులు పూర్తి చేసుకున్న తర్వాత శివ అష్టోత్తరాన్ని చదువుతూ నూట ఎనిమిది బిల్వదళాలతో శివార్చన కనుక చేసుకున్నట్లయితే, అలాగే తెల్లటి బియ్యముతో అయ్యవారికి చక్క అష్టోత్తరం చేస్తూ కనుక ఆ శివ అష్టోత్తర నామాల్ని చదువుతూ కనుక తెల్లటి బియ్యంతో అయ్యవారికి అర్చన కనుక చేసినట్లయితే, అలాగే నివేదనగా స్వామికి తెల్లగా ఉన్నటువంటి పాయసాన్ని, అంటే బెల్లం వేయకుండా లేదు తెల్లటి బెల్లం వేసేటువంటి పాయసాన్ని కానీ, లేదు పాయసం చేయలేదండి మేము వాళ్ళ కొబ్బరి అన్నం చేసుకున్నాం, తెల్లగా పసుపు వేయకుండా ఉన్నటువంటి తెల్లటి అన్నాన్ని ఏదైనా సరే అయ్యవారికి వాళ్ళ నైవేద్యం కనుక పెట్టినట్లయితే ఆ జీవికి ఉన్నటువంటి కుజ, రాహు అలాగే శుక్రగ్రహాల యొక్క దోషాలు పూర్తిగా శమిస్తాయి. వాటి వల్ల కలిగేటువంటి ఇబ్బందుల నుంచి ఆ చేసినటువంటి వాడు, ఈ రకమైనటువంటి పూజని చేసినటువంటి వాడు అటువంటి ఇబ్బందుల నుంచి బయటకు వస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. కనుక వాటి రోజు విశేషమైనటువంటి రోజు, ఉన్నంతలో ప్రతి వాళ్ళు కూడా చక్కటి దైవారాధనను చేసుకుని, అయ్యో ఇప్పుడు తెలిసిందండి మేము ఆల్రెడీ ఆఫీస్కి వచ్చేసాము, లేదు బయట కార్యనిమిత్తమై మేము బయటకు వచ్చేసాము అనుకోకుండా ఇప్పుడు చూస్తున్నాం మేము ఎలా మరి అదేదో పొద్దున్న తెలుసుంటే బాగుండేదే అని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు శివాయ నమ ఓం అనేటువంటి నామాన్ని వాళ్ళ రోజంతా కనుక మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఆ సమయాల్లో కనుక అనుకుంటూ ఉంటే శివారాధన ఏ రకంగా అయితే పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత నూటెనిమిది బిల్వ పత్రాలతోనూ ఆ స్వామిని అర్చించుకోండి, తెల్లటి బియ్యంతో అర్చించుకోండి అనేటువంటి విధానం ఏదైతే చెప్పామో ఆ విధానం చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ రోజంతా ఈ నామంతో ఇప్పుడు మొదలెట్టుకుని కనుక రాత్రి పడుకునేదాకా కనుక ఈ నామంతో కనుక అనుసంధానం మనస్సుని జీవితాన్ని కనుక చేసుకున్నట్లయితే అంతటి చేసిన ఫలితము వస్తుంది వాళ్ళు. కనుక ఇవాళ రోజున ఆ శివాయ నమ ఓం అనేటువంటి నామాన్ని వదలకుండా ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి సకల ఐశ్వర్య సిద్ధి, సకల ఆనంద సిద్ధి, దాంతోపాటు ఆయుర్వృద్ధి కూడా కలుగుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. అటువంటి పురాణాలని స్వచ్ఛందంగా చక్కగా ఈ సంప్రదాయం అనేటువంటి కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ వాటి ద్వారా నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దాన్ని చాలా తేలికమైనటువంటి పరిస్థితుల్లో మనం చక్కగా మన జీవితంలోకి అనుసంధానం చేసుకుంటూ కావలసినటువంటి శుభాలన్నింటినీ కూడా పొందేందుకు అద్భుతమైనటువంటి మార్గం ఈ అద్భుతమైనటువంటి సంప్రదాయం అనేటువంటి కార్యక్రమం.
ఓకే అమ్మా, మరో కాలర్ ఉన్నారు, చూసేద్దాము. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సరస్వతి అండి, వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
సరస్వతి గారు, అమ్మతో మాట్లాడండి, మీ యొక్క ధర్మ సందేహం ఏంటో అమ్మకు తెలియచేయండి అమ్మా.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, చెప్పండి
అదే రుణ బాధలు తీరడానికి ఏమైనా పూజలు ఏమైనా ఉంటే చెప్తారని చేసామండి.
అమ్మా.
అప్పులు అప్పుల బాధల నుంచి కొంచెం ఏమైనా పూజలు చెప్తారనండి.
రుణ బాధలు.
అమ్మ అప్పుల బాధలు తీరాలంటే తల్లి ఒక విషయం గుర్తుపెట్టుకోండి. శుక్రవారం శుక్రవారం అంటే శుక్రవారం అంటే శుక్రవారం నాడే అమ్మవారు అనుగ్రహిస్తుందా, మిగతా రోజుల్లో అనుగ్రహించదా అని వెంటనే కొంతమంది అడుగుతూ ఉంటారు. శుక్రవారం నాడు ఏ సంకల్పం అయితే చేసి ఏ పనినైతే చేస్తామో ఆ పని జీవితాంతం కూడా మన వెంట ఉంటుంది. అందుకని ఆ రోజు అప్పు చేయొద్దు, అనవసరంగా బయట వాళ్ళకి ఎక్కువ ధనాన్ని ఇవ్వద్దు, అడగకుండా ఎక్కువ బయట తిరగద్దు. ఇవన్నీ ఎందుకు చెప్తారు అంటే అదే జరుగుతూ ఉంటుంది, రిపీట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ సమస్యల్లోకి ఆ రోజు ఎక్కువ మాట్లాడద్దు, వీలంత మౌనంగా ఉండండి, ఇవన్నీ ఎందుకు చెప్తారంటే పెద్దవాళ్ళు అది విషయం. కనుక అటువంటి శుక్రవారం రోజున వీలైనంత వరకు కనకధారా స్తోత్రాన్ని సూర్యోదయానికన్నా కూడా పూర్వమే, అంటే సూర్యుడు ఉదయించకుండా ఉన్నటువంటి కాలానికన్నా కూడా పూర్వమే తులసమ్మ దగ్గర ఆవునేతి దీపాన్ని చిన్న ప్రమిద తీసుకోండి. ఏమంటే అసలే అప్పుల బాధ అంటున్నాం, మీరు మళ్ళీ ఆవునేతి దీపం అంటున్నారు, మేము ఎక్కడి నుంచి తెస్తామంటారు చాలామంది. పువ్వొత్తిని ఆవునేతిలో ముంచితే ఎంత అయితే ఆ పువ్వొత్తి అంటుకుని చక్కగా వస్తుందో దాన్ని చిన్న మట్టి ప్రమిదలో ఎంత ఉందో అంతే వేసి దాన్ని వెలిగించి, ఆ వెలిగించింది కొండెక్కే లోపలంటే మూడు సార్లు కనకధారా స్తోత్రం చదువుకోవచ్చు. నేను అలాగే పెట్టుకుంటాను రోజు. కనుక సూర్యోదయానికన్నా పూర్వమే చక్కగా తులసమ్మ ముందర ఈ కుంభవత్తిని చక్కగా ఆవునేతిలో ముంచి ఎంత నెయ్యి వస్తే అంత నేతితోనే దీపారాధన చేసుకుని ఆ దీపారాధన వెలుగుతున్నంత సేపట్లో మూడు సార్లు కనుక కనకధారా స్తోత్రాన్ని చదువుకుని అమ్మవారికి ఉట్టి బెల్లం కావచ్చు, మీకు ఓపాన శక్తి ఏది ఉందో దాన్ని అనుగమించి అమ్మవారికి నివేదన కనుక చేసి ఆ శుక్రవారం నుంచి నలభై ఐదు శుక్రవారం నలభై ఐదు రోజుల పాటు వరుసగా కనుక కనకధారా స్తోత్రాన్ని వదలకుండా చదువుకున్నట్లయితే సకలమైనటువంటి అప్పులు తీరిపోతాయి. అలాగే మన గుప్పెటతో గుర్తుపెట్టుకోండి, మన గుప్పెటతో శనివారం రోజున పొద్దున పావురాలకు కానీ పక్షులకు కానీ పెసలను కనుక నిత్యము వేస్తూ ఉంటే, ఒక పదకొండు శనివారాలు అనుకోండి, ఓ ఇరవై ఒక్క శనివారాలు అనుకోండి, ఇలా గుప్పెడితో పెసలు తీసి పావురాలకు కానీ ఇతరమైనటువంటి పక్షులకు కానీ వేసినట్లయితే సకలమైనటువంటి అప్పుల నుంచి రుణబాధల నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం. అలాగే మనకున్న కాసలో కాస్త టీ పెట్టుకోండి. టీ పెట్టుకుని శనివారం పొద్దున్నే ఆరు గంటలకు మీరు ఇంట్లో కనకధార స్తోత్రం చదివేసుకున్నారు, సూర్యోదయానికన్నా పూర్వం చదివేసుకున్నారు, చక్కగా ఒక ఐదు కప్పులు ఓ పది కప్పులు చిన్న చిన్న కప్పులు మీ ఓపాన శక్తికి మించకుండా, లేదు మాకు రెండే రెండు కప్పులు పెట్టే ఓపిక ఉంది వాళ్ళు మీరు కా టీ తాగడం మానేసేయండి, రెండు కప్పులు పెట్టుకోండి, ఆ రెండు కప్పులు చిన్న గ్లాసులో పోసుకోండి. ఈ రోడ్లు ఊడ్చేటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, ఎంసీహెచ్ ద్వారా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఓ ఇద్దరిని ఎంచుకుని వాళ్ళిద్దరికి ఆ రెండు కప్పులు ఇవ్వండి.
జిహెచ్ఎంసీ వాళ్ళు.
చక్కగా వాళ్ళు తాగుతుంటే చూసి ఆనందించి నమస్కారం చేసుకుని ఇంటికి రండి. ఒక రెండు మూడు వారాల్లో మీ జీవితంలో వచ్చేటువంటి పెను మార్పులు మీరే చూస్తారు. కనుక చాలా సులువైనటువంటి మార్గాలు, తేలికైనటువంటి మార్గాలు, రుణ బాధల నుంచి మనల్ని బయటికి లాగేసేటువంటి మార్గాలు కనుక చేసి చూడండి, ఆనందం మీదవుతుంది.
మరో కాల్ తీసుకుందాము. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి మురళి గారు,
Yes madam, thank you thank you very much.
ఎలా ఉన్నారు?
చాలా బాగుందండి మీ కార్యక్రమాలు రోజు చూస్తున్నాం, ఒక్కసారి పునఃప్రసారాలు చేస్తున్నారు, అయినా కార్యక్రమం వింటున్నాం శ్రద్ధగా చూస్తూ మా మెడికల్ షాప్ ని చక్కగా నిర్వహించుకుంటున్నానండి, ధర్మంగా ఉంటున్నాను, ఆచార సంప్రదాయంగా మీరు చెప్పిన ప్రకారం ఉంటున్నాను మేడం. ఒక భజన సమాజంలో కూడా ఒక ముప్పై రెండు సంవత్సరాలుగా సభ్యుడిగా ఉన్నాను మేడం. ప్రతి మంగళవారం ఆంజనేయ దగ్గర భజన చేస్తున్నాం. చాలా సంతోషం మేడం. అమ్మగారితో మాట్లాడదాం.
మురళి గారు, మీ యొక్క ధర్మ సందేహాన్ని అమ్మతో చెప్పండి.
అమ్మగారు నమస్తే అండి.
నమస్కారం అండి, చెప్పండి.
చాలా సంతోషం మేడం గారు, రోజు వస్తున్నారు, పునఃప్రసారం వస్తున్నారు, ప్రతి కార్యక్రమంలోనూ మీరు వచ్చి ఎంతో మంది ధర్మ సందేహాలు చేస్తున్నారు. చాలా సంతోషం మేడం. మేడం, ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ స్వామి వారికి ఆచారంగానే సంప్రదాయంగానే స్వామికి హారతి ఇస్తూ ఉంటుంటారు.
ధన్యవాదాలు.
అలా కుడివైపు స్వామివారి కుడివైపు నుంచి ఆ ఎడం చేతికి అట్లా సాంప్రదాయం ప్రకారం అట్లా ఇస్తూ మళ్ళీ కొంచెం లెఫ్ట్ కి తిప్పుతుంటారు మేడం. ఇంట్లో వాళ్ళు కానీ ఆచార్యులు కానీ దేవాలయాల బ్రాహ్మణులు కానీ కొంతమంది నిలువుగా ఇస్తుంటారు మేడం. ఆచారం సంప్రదాయం ప్రకారం ఏ విధంగా హారతి ఇవ్వాలో మీరు మీ చేతితో చూపించండి. హారతి ఇచ్చిన తర్వాత దాన్ని కొంతమంది కళ్ళకత్తుకుంటారండి, కొంతమంది హారతిని చూసి దండం పెట్టుకోవాలని అంటుంటారు. శాస్త్రయుక్తంగా జరపాల్సింది ఏ విధంగా, ఎలా అంతే మేడం.
తప్ప మంచి ప్రశ్న అడిగారు.
Thank you very much.
మంచి ప్రశ్న అడిగారు. హారతి అనేటువంటిది ఎప్పుడు ఇస్తాము అంటే భగవంతుడి యొక్క ఉపచారాలన్నీ కూడా పూర్తి అయిన తర్వాత, అంటే భగవంతుడికి సంబంధించినటువంటి పూజా విధానం ఏదైతే మొదలెట్టామో దీపారాధన దగ్గర నుంచి మొదలెట్టుకుని నైవేద్యం కూడా అయిపోయిన తర్వాత నైవేద్యానంతరం స్వామికి చేసినటువంటి పూజా విశేషాలన్నింటినీ కూడా ఒకసారి చక్కగా సంపూర్ణంగా చేసుకున్నామనేటువంటి తృప్తిని పొందిన తర్వాత అప్పుడు ఆ భగవంతుడు ఎదుర్కొండా ఉన్నవాడు ఆంజనేయ స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఏ దేవతా స్వరూపమైనా కావచ్చు. ఆ ఉన్నటువంటి దేవతకి అబ్బాయి ఈ కళ్ళతో ఈ చేతులతో నాకు ఇచ్చినటువంటి సర్వాంగములతో కూడా ఇన్ని ఉపచారాలు చేశాను కనుక ఈ ఉపచారాలన్నీ కూడా స్వీకరించిన వాడు ఏమవుతాడు? సకలమైనటువంటి ఆనందాల్ని పొందినటువంటి వాడు అవుతాడు కదా, సంతుష్టిని పొందినటువంటి వాడు అవుతాడు.
అవును
చక్కగా కంచంలో అన్నీ వడ్డించాం, అయ్యా మీరు తినండి తినండి అని తృప్తిగా వడ్డించాం, వారు తిన్నారు, తిన్నాక మంచినీళ్ళు పెట్టాం, అయ్యా బాగుందయ్యా అని చక్కగా తీర్చారు. తీర్చిన మనిషిని మళ్ళీ తీసుకువెళ్ళి కూర్చోబెట్టి ఒక కుర్చీలో కూర్చోబెట్టి చక్కగా ఫ్యాన్ వేసి చక్కగా విసి వింజా వింజామరం వేసే బదులు చక్కగా ఫ్యాన్ వేసి కూర్చోబెట్టాం. కూర్చోబెట్టి కాసేపు మీకు నిద్ర వస్తే పడుకోండి, లేకపోతే కాసేపు టీవీ పెడతానని ఇంటికి వచ్చి మనకు చాలా దగ్గరైనటువంటి వాళ్ళు, మన తండ్రి గారు కావచ్చు, మన తాతగారు కావచ్చు, మన మామగారు కావచ్చు, ఇంత స దగ్గరైనటువంటి వాళ్ళని అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఎంత జాగ్రత్తగా చేస్తామో అటువంటి వారిని చూసుకునేటువంటి ప్రాధాన్యతే అమ్మవారిని అయ్యవారిని ధ్యానించుకునేటువంటి ప్రాసెస్లో కూడా అంతే ధ్యాస. ఇంత చేసుకున్నటువంటి ఇంత ఆనందం పొందినటువంటి వారి యొక్క ముఖంలో ఆనందాన్ని మళ్ళీ మనం దర్శించగలగాలి. ఆ దర్శనం యొక్క విభాగమే అందులో ఉండేటువంటి అత్యద్భుతమైనటువంటి ఆ ప్రాప్తిని పొందడం కోసమే ఈ ఆనందం కర్పూర నీరాంజన దీపం అంటాం. ఆనంద కర్పూర నీరాంజన దీపం. ఆ దీపాన్ని అయ్యవారి ముఖం దగ్గరగా తీసుకువెళ్ళి పైనుంచి కింది దాకా కేశాది పాదాది పర్యంతము, అలాగే పాదాది కేశాది పర్యంతము చక్కగా ఇలా తిప్పుతూ ఆ కుడి భుజం దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అమ్మవారి దర్శనం, ఏ దేవతా స్వరూపమైనా సరే గుర్తుపెట్టుకోండి, అన్నిట్లో అందరూ ఉన్నారు. మన అవసరాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క పేర్లని రూపాన్ని వేరు చేసుకుంటూ వచ్చారు. అవసరాలు తగ్గిపోయాయి, భగవంతుడంతా ఒకటే. కనుక ఆ కుడి భుజం దగ్గరికి వచ్చిన తర్వాత ఆ కుడి భుజం దగ్గర ఉన్నటువంటి లక్ష్మీతత్వాన్ని చూసుకుంటూ ఎడం భుజం వైపుకు రావడం, ఆ ఎడం భుజం దగ్గర ఉన్నటువంటి ఆయుర్వృద్ధిని ఇచ్చేటువంటి ఆ యమధర్మరాజుని చూసుకుని మళ్ళీ కుడివైపుకు రావడం, అలా మూడు సార్లు కుడివైపు నుంచి ఎడం వైపుకి, ఎడం వైపు నుంచి కుడివైపుకు ఇచ్చుకున్న తర్వాత కుడివైపు నుంచి మళ్ళీ చక్కగా స్వామికి పాదాది కేశాది పర్యంతము ముఖారవిందాన్ని చక్కగా చూసుకుంటూ ముఖం వైపుకు ఒకసారి వక్ష ఈ వాగ్భవ కూటమి అంటారు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒకసారి హారతి, భుజాల దగ్గర నుంచి నడుము దాకా ఒకసారి హారతి, చక్కగా సంపూర్ణ హారతి, కటి ప్రాంతం నుంచి పాదాల దాకా ఒకసారి హారతి, ఆ తర్వాత కుండలిని శక్తి కింద నుంచి పైకి జాగృతం అవుతుంది కనుక ఇలా ఒకసారి స్వామికి పైకి ఇలా చూపించడం, ఆ తర్వాత కుడి భుజం వైపు నుంచి ఎడం భుజం వైపు నుంచి మూడు సార్లు ఇట్లా చక్కగా తిప్పడం, ఆ తర్వాత మొత్తం సంపూర్ణమైనటువంటి విగ్రహానికి చక్కగా ఇలా తిప్పడం. అటువంటి హారతిని కనుక ఏ దేవతా స్వరూపానికి ఇచ్చినా సరే దానివల్ల కలిగేటువంటిది ఏమిటి అంటే విగ్రహము ఆ యొక్క స్వరూపం యొక్క దర్శనము మాత్రం లభిస్తుంది. దాన్ని ఇంకా కళ్ళకు అద్దుకోవాలా వద్దా?
చూసి ఆనందించండి. ఆ నమస్కారము ఆ తేజస్సులో కనపడుతున్నటువంటి విగ్రహానికి నమస్కరించుకోండి చాలు, అంతే తప్ప హారతికి నమస్కరించుకోవాల్సినటువంటి అవసరము, అగత్యము, అలాగే ఆ శాస్త్ర నిబద్ధత ఎక్కడా కూడా లేదు.
అమ్మ, ఇవాల్టి కార్యక్రమంలో కాలర్స్ యొక్క ధర్మ సందేహాలకి చక్కని సమాధానాలు తెలియజేయడంతో పాటుగా మరెన్నో విషయాల్ని మాకు మా ప్రేక్షకులకు తెలియజేశారమ్మా. మీకు ధన్యవాదాలు.
ధన్యాస్మి.
ఇది ఇవాల్టి సాంప్రదాయం కార్యక్రమం. తిరిగి రేపటి సాంప్రదాయం కార్యక్రమంలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.